ఎప్పుడైనా ఇలా అయిందా? నాకు ఇవాళ చూడండి అన్నీ ఏమంటారు వేస్ట్ పనులే ఉన్నాయి. మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. ఇంతకీ ఇవి ఎందుకు పడేస్తున్నాను అనుకుంటున్నారా? మా పిల్లలైతే ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళే ముందు కట్ చేసి ఇచ్చాను తింటారేమో అనేసి. ఇంకా అలా టీవీ దగ్గర పెట్టేశారు. చిన్న చిన్న ఈగలన్నీ వచ్చేస్తున్నాయి. చలికాలం వానాకాలం అంటే తెలిసిందేగా, ఇంట్లో మనం పిలవకపోయినా చుట్టాలు వస్తూనే ఉంటారు. అదేనండి ఈగలు చిన్న చిన్నవి ఇంకా అలా వచ్చేస్తున్నాయి. వాటి మీద వాలే ఉంటాయి కదా అనేసి పడేశాను. అండ్ ఇవైతే పైనాపిల్ చెట్లు బాగున్నాయా, వాటర్లో వేసి పెట్టాను నిన్న పైనాపిల్స్ తీసుకున్నప్పుడు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 10:15 అవుతుంది కదా. నాకు ఇవాళ ఎంత పెద్దగా ఇదైపోయిందో చూడండి. నేను ఇందులో ఉన్న బౌళ్ళన్నీ సదిరేసి సోప్ తీసుకుందామని వచ్చాను. సోప్ తీసుకుందామని వస్తున్నాను, మర్చిపోయి మళ్ళీ అలానే వెళ్ళి ఫోన్ దగ్గర కూర్చున్నాను. ఫోన్లో ఏం చేస్తున్నావు అక్క అంటారా? ఫోన్లో కొన్ని షార్ట్స్ ఉంటే అదేనండి నేను తీసిన వీడియోస్ ఉంటే ఎడిట్ చేస్తూ కూర్చున్నాను. ఇక్కడ నేను పాలు తీసుకొచ్చారు మార్నింగ్, అంటే మా వారు వెళ్ళే ముందు తీసుకొస్తే అవి కాగపెట్టాలనేసి స్టవ్ మీద పెట్టి మంచిగా మర్చిపోయాను. హాఫ్ లీటర్ పాలు ఇలా పావు లీటర్కి వచ్చేసాయి. అలా ఉంటుంది నా మతిమరుపు. అండ్ అందుకనే నేను ఎప్పుడైనా స్టవ్ దగ్గర ఉన్నప్పుడే స్టవ్ మీద చేయాల్సిన పనులన్నీ చేసేస్తాను. ఇంకా లేదు కిచెన్లో నాకు పని లేదు అని బయటికి వచ్చినప్పుడు స్టవ్ మీద ఏమైనా పెట్టానా ఇంకా అంతే, అది మాడిపోయి మసిబొగ్గు అయిపోవాల్సిందే. నాలాగే మీలో ఎవరైనా ఉన్నారా? ఉండే ఉంటారు, మళ్ళీ ఉన్నారా ఏంటి? అలాంటి వాళ్ళందరూ ఒక్క లైక్ కొట్టేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. సో ఇక్కడైతే పాలు అలా పెట్టేసి ఇంకా బౌల్ ఫుల్ ఉన్నాయి, బట్టలు ఇంకా ఫుల్ ఉన్నాయి. ఇంట్లో పని అంతా ఇడిచిపెట్టుకొని ఫోన్లో పని చేస్తూ కూర్చున్నాను అన్నమాట. అలా ఉంటుంది నాతో, అంత ఈజీ కాదుగా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సరేనా? See you also, bye, stay safe.